BRS MLA Padi Kaushik Reddy పాటు మరికొందరికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. BNS 35(3) section కింద హుజూరాబాద్ పోలీసులు నోటీసులు అందజేశారు. దళిత బంధు నిధులు విడుదల చేయాలని నవంబర్ 9న brs ధర్నా నిర్వహించింది. ఈ క్రమంలో అనుమతి లేకుండా హైవేపై కౌశిక్ రెడ్డి ధర్నా చేసి ప్రజలకు ఇబ్బంది కలిగించారని నోటీసులిచ్చారు. అధికార యంత్రాంగం అనుమతి లేకుండా రోడ్డుపై అక్రమంగా గుమికూడడం, దళిత బంధు పథకం లబ్ధిదారులతో ధర్నా చేయడం, తెలిసి కూడా విద్వేషపూరిత ప్రసంగాలు చేయడం వంటి ఆరోపణలు కేసు పెట్టారు. ధర్నా ఆందోళనను విరమించుకోవాలని పోలీసులు ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని అభ్యర్థించినా తిరస్కరించారని చెప్పారు. పోలీసుల విధులకు ఆటంకం కలిగించడంతో పాటు పోలీసులను నీచ పదజాలంలో తిట్టారని, చేతులతో నెట్టారని ఆరోపించారు. శాంతి భద్రతలకు భంగం కలిగించారని ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో పాటు పలువురిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. ఈ కేసులను సంఘటన జరిగిన రోజు నవంబర్ 9నే నమోదు చేసినప్పటికీ ఆలస్యంగా వెలుగులోకి రావడం గమనార్హం. గత కొంతకాలంగా తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై padi koushik reddy తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయడం లేదని మండిపడుతున్నారు. సీఎం రేవంత్తో పాటు మంత్రులపైన విమర్శలు గుప్పించారు. బొగ్గు బూడిద రవాణాలో జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ భారీ అవినీతికి పాల్పడ్డారని కౌశిక్ రెడ్డి ఆరోపించారు. సీఎం రేవంత్ పాలనా విధానాలను కూడా అసెంబ్లీ లోపల, బయట, మీడియా సమావేశాల్లోనూ విమర్శలు చేశారు. గతంలో శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీతో సవాళ్లు, ప్రతి సవాళ్లకు దిగిన brs ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డికి పోలీసులు ఝలకిచ్చారు. పాడి కౌశిక్ రెడ్డిపై కేసు నమోదు చేశారు. అడిషనల్ ఎస్పీ రవిచందన్ ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదు చేశారు. పోలీసుల విధులకు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఆటంకం కలిగించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఆయన ఫిర్యాదు మేరకు రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేశారు. కోడిగుడ్లతో దాడి చేశారు. కిటికీలు, కుండీలు ధ్వంసం చేశారు. ప్రతిగా brs కార్యకర్తలు చెప్పులు విసిరారు. దీంతో దాదాపు గంటన్నర పాటు అక్కడ హైటెన్షన్ వాతావరణం నెలకొంది. గాంధీని పోలీసులు అరెస్టు చేసి ఆ తరువాత విడుదల చేశారు. ఆ తరువాత సైబరాబాద్ కమిషనరేటుకు హరీష్, కౌశిక్లను తరలించారు. ఇటువంటి సంఘటనలకు సంబంధించి కౌశిక్ రెడ్డిపై కేసులు నమోదు చేయడంతో brs ఏ రకంగా రియాక్ట్ అవుతుందనేది ఉత్కంఠగా మారింది.